Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. పెన్షన్దారులకి పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నారండి. ఏడు వేల రూపాయల పెన్షన్ పంపిణీ చేయబోతున్నారు. పెన్షన్తో పాటు ఈ యొక్క కానుక కూడా ఇంటికి వచ్చి ఇవ్వబోతున్నారు. సో ఏ కానుక ఇస్తున్నారు అనేది క్లారిటీగా తెలుసుకుందాం. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ దగ్గర చూడండి. ఏపీలో జూలై ఒకటిన పెన్షన్ పంపిణీ చేసే కార్యక్రమం అయితే స్టార్ట్ చేస్తారండి. సో ఈ రోజున ఇంటింటికి వచ్చి పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నారు జూలై ఒకటిన. దీని పెన్షన్తో పాటే ఈ కానుక కూడా ఇస్తున్నారండి. సో ఏ కానుక ఇస్తున్నారు అని చెప్తాను, వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దగ్గర చూడండి. సో ఏపీ పెన్షన్ లబ్ధిదారులకు గుడ్ న్యూస్. ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం పెంచిన మొత్తం జూలై ఒకటిన ఏడు వేల పెన్షన్ అందించబోతున్నట్లు Tdp ట్వీట్ చేసిందండి. వెయ్యి రూపాయలు పెంచగా అయితే మనకి ఇప్పుడు నాలుగు వేలు పెన్షన్ అయితే అయ్యిందండి. ఈ యొక్క నాలుగు వేలు అనేది జూలై ఒకటిన ఇవ్వబోతున్నారు. గత మూడు నెలలకు గాను మూడు వేలు అయితే ఏరియల్స్ కింద రాబోతుందండి. ఇలా మొత్తం నాలుగు వేలు మూడు వేలు కలుపుకుంటే ఏడు వేలు పెన్షన్ అయితే జూలై ఒకటిన ఇంటికి వచ్చి పంపిణీ చేయబోతున్నారండి. అయితే దీంతో పా దీంతో పాటే మనకి కానుకలు కూడా పంపిణీ చేస్తున్నారని చెప్పాను కదండి. దీంతో పాటే కొత్త పాత కొత్త పాస్ పుస్తకాలు అయితే పంపిణీ చేయబోతున్నారండి. పెన్షన్ కార్డులు ఏవైతే మీ దగ్గర ఓల్డ్ కార్డులు ఉన్నాయో ఈ యొక్క ఓల్డ్ కార్డులు అయితే ఇంకా పనిచేయవండి, ఇవి అయితే మార్చేస్తున్నారు. ఈ యొక్క ఇచ్చిన కార్డులు ఏవైతే కొత్త పాస్ పుస్తకాలు ఉంటాయో అయితే మీ దగ్గర ఉంచుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ కార్డులు ఉంచుకుని మీరైతే ఈజీగా ఈ యొక్క పెన్షన్ అనేది తీసుకోవచ్చు. ప్రతి నెల కూడా దీని మీద రాసే విధంగా కూడా ఏర్పాటు అయితే చేస్తున్నారు. పాస్ పుస్తకాలు తీసుకోవాలంటే కంపల్సరీ మీ దగ్గర అయితే ఈ యొక్క ఆధార్ కార్డు, అదేవిధంగా ఓల్డ్ పాస్ పుస్తకం కూడా మీ దగ్గర అయితే పెట్టుకోండి. ఈ రెండు పెట్టుకుంటూ మీకైతే పెన్షన్ అనేది ఈజీగా డిస్ట్రిబ్యూషన్ చేస్తారండి. ఇంటికి వచ్చి పంపిణీ చేస్తున్నారు కాబట్టి అందరూ కూడా తంబేయాల్సి అయితే ఉంటుందండి. తంబేసినప్పుడు మీకు ఏమన్నా ఏమైనా ఇబ్బంది ఎదురవుతే కనుక మీ ఫింగర్ ప్రింట్ పడకపోయినా, అదేవిధంగా ఫేస్ స్కాన్ చేసినప్పుడు ఫేస్ స్కాన్ పడకపోయినా ఇవన్నీ కూడా మీకు అధిగమించడానికి మీరైతే ఇంకో రెండు కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చారండి. సో ఒకటి ఐరిస్ స్కాన్ చేస్తారండి, ఫేస్ పడకపోతే ఫింగ ఫింగర్ ప్రింట్ కూడా వేసుకుంటారు. సో ఈ రెండు పడకపోతే కనుక కొత్త విధానంలో ఒక యాప్ కూడా తీసుకొచ్చారండి. ఆ యాప్ ద్వారా కూడా పెన్షన్ అయితే డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుందండి. ఈ విధంగా కూడా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తారు. సో మొత్తం మీద జూలై ఒకటి నుంచి ఆరో తేదీ వరకు కూడా ఈ యొక్క పెన్షన్ పంపిణీ చేసే కార్యక్రమం అయితే కంప్లీట్ అయితే చేస్తారండి. ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ పంపిణీ చేయాలని చెప్పేసి ఇప్పటికే ప్రభుత్వం అయితే భావించిందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి.